బద్వేలు మండలం బద్వేలు మున్సిపాలిటీ పరిధిలోని మైదుకూరు రోడ్ నందు గల జగన్మాత శ్రీ ఈశ్వరీదేవి ఆశ్రమం నందు జగన్మాత శ్రీ దుర్గాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చింది. ఆశ్రమ పీఠ అధిపతులు శ్రీ సుబ్బరాయుడు స్వాముల వారి ఆధ్వర్యంలో ఉదయం నుండి గజపతి పూజ, కుంకుమార్చన, నవగ్రహ పూజ, నవగ్రహ శాంతి హోమం, దుర్గాదేవికి ఇష్టమైనటువంటి పూజా హోమ కైంకర్యములు జరిగినవి. భక్తులు ఉదయం నుండి అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని సేవించి తీర్థ ప్రసాదాలు తీసుకుంటూ జరిగింది. ఈ రోజు ప్రత్యేక ఉభయదాతలుగా పత్తి వెంకట నాగేంద్ర ప్రసాద్, అడ్వకేట్ వీరి సతీమణి హేమలత కుమారులు సాకేత శ్రీరామ్, అనిరుద్ధ పబ్బతి సురేంద్రబాబు, వీరి సతీమణి నాగరత్న కుమారుడు యశ్వంత్, ముచ్చర్ల సుధాకర్, వీరి సతీమణి సుజాత కుమారుడు ప్రవీణ్, భూపాలం నాగరాజ, వీరి సతీమణి విజయలక్ష్మి కుమారులు రాఘవేంద్రరావు, విష్ణువర్ధన్, సింగంశెట్టి రాధమ్మ, వీరి కుమారుడు వెంకట సుబ్బయ్య, వీరి సతీమణి సుప్రజ కుమారుడు మనోజ్, తేజ్ విద్యశ్రీ, ధన్విక్ తేజ్, మునగాల వేణుగోపాలాచారి, వీరి సతీమణి అరుణ కుమారుడు నాగ రాఘవాచారి ఇక్కడ జరిగినటువంటి పూజా కైంకర్యములలో ప్రత్యేక ఉభయదాతలుగా ఉన్నారు. భక్తులందరికీ మధ్యాహ్నం ప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ జరిగే అన్ని కార్యక్రమాల్లో భక్తులకు సౌకర్యం కలగకుండా ఏర్పాట్లను కార్యకర్తలైనటువంటి కమ్మర వెంకట రాజేష్, చిన్న బ్రహ్మయ్యచారి, సివి నాగేశ్వరరావు, ఇతర కమిటీ సభ్యులతో పాటు మహిళా మండలి సభ్యులు పాల్గొని ప్రతిరోజు సాయంత్రం అమ్మవారికి పారాయణ కార్యక్రమం, కుంకుమార్చన పూజలతో పాటు భక్తులకు తీర్థ ప్రసాదాలు ఇచ్చి అనంతరం వారికి అల్పాహారం ఏర్పాటు చేశారు.
శ్రీమతః సుపర్ణ బ్రహ్మర్షి గోత్రోద్భవస్య సుబ్బరాజస్వామి నామధేయస్య ధర్మపత్ని విజయలక్ష్మీశ్వరమ్మ నామధేయస్య గౌతమ కుమార నామధేయస్య సహ కుటుంబానాం క్షేమార్థం
నైనకుల గోత్రోద్భవస్య సుధాకర్రావు నామధేయస్య ధర్మపత్ని సుజాతమ్మ సమేతస్య ప్రవీణ్ కుమార్ నామధేయస్య సకుటుంబానాం క్షేమార్థం నయనకుల గోత్రోద్భవస్య యజమానస్య సురేంద్రబాబు నామధేయస్య ధర్మపత్ని నాగరత్నం నామధేయస్య సంతోష్ నామధేయస్య సుకీర్తి నామధేయస్య యశ్వంత్ నామధేయస్య సకుటుంబానాం క్షేమార్థం ఎలిసెట్ల గోత్రోద్భవస్య యజమానస్య నాగరాజా నామధేయస్య విజయలక్ష్మీ నామధేయస్య రాఘవేంద్రరావు నామధేయస్య స సకుటుంబానాం క్షేమార్థం. మీ గోత్రం ఏంటమ్మా? శ్రీ గోత్రోద్భవస్య రాధమ్మ నామధేయస్య వెంకట సుబ్బయ్య నామధేయస్య సుప్రజా నామధేయస్య నిత్యశ్రీ నామధేయస్య మానస్తేజ్ నామధేయస్య ధన్వితేజ్ నామధేయస్య సకుటుంబానాం క్షేమార్థం గోత్రం ఎలిసెట్ల గోత్రోద్భవస్య నాగేంద్ర ప్రసాద్ నామధేయస్య ధర్మపత్ని హేమలతా సమేతస్య సాకేత్ శ్రీరామ్ నామధేయస్య గంధ అభిషేక్ గంధ అభిషేక సమర్పయామి.
ఒక నిమిషం ఇప్పుడే వెళ్ళారు.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. శ్రీ పరదేవతాయే నమః.
ఓం శివాయ సమర్పయామి.
భస్మాభిషేకం సమర్పయామి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఉర్వారు సదాశివాయ నమః. పరమేశ్వర్యై నమః. భస్మాభిషేకం సమర్పయామి. హరి ఓం. పూర్వసంకల్ప ప్రకారేణ ఏతద్దిన శ్రీ దుర్గాష్టమి పర్వదినేన జగదంబా శ్రీ అభయ దుర్గా మహాదేవి ప్రీత్యర్థం యథాశక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే.
ఇది వెనక్కి వేసింటే సరిపోయింది. రేపు వేస్తప్పుడు ఇది ఇది వెనక్కి వేయండి. సాయంత్రం రేపు వేస్తాం.
ఓం విద్యుద్ధామ సమప్రభాం మృగపరిస్కందస్థితాం భీషణాం కన్యాభీకరవాలకిరణదస్తాభిరాసేవితాం హస్తైచక్రగదాసికేటవిసికాం చాపం గుణం తర్జనీం బిభ్రాణామనలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి.
తన్నో దుర్గి ప్రచోదయాత్.
దుర్గా దుర్గార్తిశమనీ దుర్గా ఆపద్వినివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గసాధిని దుర్గనాశిని దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ దుర్గమజ్ఞానదా దుర్గదైత్యలోకదవానల దుర్గమా దుర్గమాలోకా దుర్గమాత్మస్వరూపిణి దుర్గభీమా దుర్గభామా దుర్లభా దుర్గధారిణి నామావళిమిమాం యస్తు దుర్గాయా మమ మానవః పఠేత్ సర్వభయాన్ ముక్తో భవిష్యతి సంశయః. గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా ఏకాదశ. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి.
తన్నో.